Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు త్రీ నైన్ సిక్స్ మనకు ఒక సూపర్ పవర్ఫుల్ ఏంజల్ డే అని కూడా చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఇవాళ మనకు పన్నెండవ తేదీ కదా. పన్నెండు అంటే one plus three one plus two three అవుతుంది. అలాగే తొమ్మిదవ నెల, అలాగే మన సంవత్సరంలో ఇరవై నాలుగు టూ ప్లస్ ఫోర్ సిక్స్ అంటే త్రీ నైన్ సిక్స్ అనేది ఒక ఏంజల్ నెంబరు. మనకు ఇది ఏదైనా సరే మనం కోరింది మనకు తీసుకొచ్చే ఒక సూపర్ పవర్ఫుల్ డే అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపల ఇప్పుడు చెప్పబోయే విధంగా ఒక సులభమైన పద్ధతిలో ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఒక డబ్బు కోసమే కాదండి, ఒక పవర్ఫుల్గా మన కోరికలు తీరాలన్నా, మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలన్నా ఏదైనా కూడా జరుగుతుంది. అందులో మనకు గురువారం కలిసి వచ్చింది. ఈ త్రీ నైన్ సిక్స్ రోజు గురువారం. గురువారం అంటేనే మనకు కుబేర అనుగ్రహం ఉండే ఒక రోజు, గురు భగవానుడు అనుగ్రహం పరిపూర్ణంగా ఉండే రోజు. గురువ గురు భగవాను మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మనకంతా కూడా చక్కగా మంచిగా జరుగుతుంది, మనం కోరుకున్నట్టు జరుగుతుంది, మనకు అనుకూలంగా జరుగుతుంది. అదేవిధంగా కుబేర అనుగ్రహం ఉంటే డబ్బుకి ధనానికి ఎలాంటి లోటు లేకుండా మనకు చక్కగా సాగిపోతుంది అనమాట. ఇలాంటి ఈ త్రీ నైన్ సిక్స్ అనేది ఈ పన్నెండవ తేదీ మనకు గురువారం రోజున మీరేం చేయాలంటే, మీ చేతిలో మీ చెయ్యి ఉంటుంది కదా, ఎడం చేతిలో వచ్చి చూపుడు వేలు చూపుడు వేలు కింద కొంచెం పసుపు కానీ గంధం కానీ రాసి పెట్టుకోండి. అదేవిధంగా మీ వాచ్ కట్టే దగ్గర ఇప్పుడు చూపిస్తున్న ఒక కుబేర సింబల్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అది జూపిటర్ అంటారు. ఆ కుబేర సింబల్ కూడా మీరు ఎల్లో కలర్ స్కెచ్ కానీ మార్కర్ కానీ ఏదైనా ఉంటే ఎల్లో కలర్తో రాసుకోండి. లేదంటే పసుపుతో అయినా మనం పసుపు కలిపేసి రాసుకోండి. ఒకసారి రాసుకున్నాము అంటే అది తర్వాత పోయింది, తుడిపోయిందంటే కూడా పర్వాలేదు. లేదు మాకు పసుపు అదంతా ఎందుకు అనుకున్నప్పుడు స్కెచ్ ఉంటే మీ వాచ్ కట్టే దగ్గర, మీ ఎడం చేతిలో వాచ్ కట్టే దగ్గర మీరు ఆ జూపిటర్ జూపిటర్ అనే ఒక సింబల్, అది ఎట్లా ఉంటుందంటే టూ ఫోర్ టూ ఉంటుంది, ఫోర్ ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. ఆ ఆ సింబల్ అనేది వేసుకున్నప్పుడు చక్కగా మనకు గురు భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందండి. అంటే కుబేర ఆ పవర్ అనేది మనకు వస్తుందని అర్థం అన్నమాట. చాలా సులభం. ఏ ఏ పనిలో ఉన్నా, మనం ఏ పని చేసుకుంటున్నా కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఎలాంటి రూల్స్ అలాంటివి ఏమీ లేదు. మనం ఒక అదృష్టం రావటానికి ఒక చిన్న ప్రయత్నం మాత్రమే చేస్తున్నాం కాబట్టి దీనికి ఎవ్వరి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదన్నమాట. చక్కగా ఎల్లో కలర్, మనం ఎప్పుడు కూడా గ్రీన్, తర్వాత అదేవిధంగా ఒక రెడ్, బ్లూ ఎట్లాగ యూస్ చేస్తూ ఉంటాం, బ్లాక్ తప్ప. ఈరోజు గురు గురువుకి ఇష్టమైన ఒక కలర్ అనేది మనకు ఎల్లో అని చెప్పి తెలుసు.
బాబాకి ఇట్లాగా మనం ఎల్లో కలర్ క్లాత్, పసుపు అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాము. అలాంటి ఎల్లో కలర్ అనేదా అనే స్కెచ్తో మీరు ఈ యొక్క సింబల్ అనేది రాసుకోండి. అదేవిధంగా మీరు పసుపు కానీ చందనం కానీ మీ చూపుడు వేలు కింద కూడా రాసుకోండి. అదేవిధంగా మీరు ఒక పేపర్ అనేది తీసుకొని ఈ పేపర్లో ఎల్లో కలర్లో త్రీ నైన్ సిక్స్, అలాగే ఈ యొక్క ఈ యొక్క సింబల్ ఉంది కదా, ఈ టూ ఫోర్, ఈ జూపిటర్ సింబల్ అనేది, ఆ సింబల్ కూడా మీరు వేసుకోండి అన్నమాట. వేసుకొని చేతిలో పట్టుకొని గురు గురు భగవాన్ని మనస్ఫూర్తిగా మీరు ప్రార్థించి గురు అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, కుబేర అనుగ్రహం మాకుండి మా కోరికలు తీరాలి, మాకున్న ధన సమస్యలన్నీ కూడా తొలగాలి, ధన ఆదాయం ధన రాబడి అనేది ఎక్కువ రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని ఇది మీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోండి. ఇది తర్వాత ఏం చేయాలి అనేది ఏం లేదండి, అలాగే కూడా పర్సులో కానీ బ్యాగ్లో కానీ అలాగే కూడా ఉండిచ్చేసుకోవచ్చు అనమాట. ఈరోజు రాత్రి లోపల ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు లక్ అనేది ఫేవర్ చేస్తుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ముఖ్యంగా డబ్బు పరంగా కూడా మీకు మంచి రాబడి, డబ్బు రాబడి, ధన రాబడి అనేది తప్పకుండా కలుగుతుంది. కుబేర అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి మీ కష్టాలన్నీ తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా సులభమైన పద్ధతి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.